హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. A P రాజధానికి సంబంధించినటువంటి వివాదం ఇంకా కొనసాగుతుంది. అమరావతిని రాజధానిగా సరైన ప్లేస్ కాదంటూ కూడా ప్రపంచ బ్యాంక్ చెప్పింది. ప్రపంచ బ్యాంక్ సంబంధించినటువంటి నిపుణులందరూ కూడా అమరావతి ప్రాంతంలో పర్యటించినటువంటి నేపథ్యంలో అమరావతి రాజధాని ప్రాంతం కాదు అంటూ కూడా వాళ్ళు తేల్చి చెప్పారు. అయితే ఏవైతే కేంద్రం విడుదల చేసినటువంటి నిధులకు సంబంధించి దానికి సంబంధించిన పర్యటన చేపట్టినటువంటి నేపథ్యంలో అక్కడ చంద్రబాబు నాయుడు సర్కార్కి రాజధాని పేరుతో ఒక బిగ్ షాక్ తగిలిందనే చెప్పాలి. ఇక మరోవైపు ఐపీఎస్లకు సంబంధించినటువంటి విషయంలో విశాల్ గున్ని అప్రూవర్గా మారటము, ప్రభుత్వానికి సంబంధించి గత ప్రభుత్వంలో ఏవైతే జరిగినటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నింటిని పేరు కూడా అప్రూవర్గా మారి జత్వానీ కేసుకు సంబంధించి కూడా వివరాలన్నింటినీ కూడా చెప్తామంటూ కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. సో ఏపీ తాజా రాజకీయ పరిణామాలపైన ఈ రోజు ఇంటర్వ్యూలో మాట్లాడదాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు ks prasad గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే అండి.
సార్, ఈ అమరావతి రాజధానిగా సరికాదు అంటూ కూడా వరల్డ్ బ్యాంక్ నిపుణులు చెప్పారు. ఇప్పుడు ఏంటి, దాన్ని రాజధానిగా చూడాలా, మళ్ళీ దాన్ని మార్చాలన్న ప్రతిపాదన మళ్ళీ తెర మీదకి వస్తూ ఉంది. ఎలా చూస్తారు దీన్ని?
సార్, ఇది రాజధాని అనే అంశంతో ముడిపెట్టి చూస్తేనండి, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల యొక్క జడ్డితనాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎన్కాష్ చేసుకుంటుంది. మనం గత తెలుగుదేశం ప్రభుత్వం చూసుకున్నా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చూసుకున్నా, మీరు ఒకటి గమనించగలిసిన విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ దాని క్రెడెన్షియల్స్ ఆలోచించి, అంటే ముందు చూపుతో ఇప్పుడు జరగబోయే ఉపద్రవంలో ఇక్కడ మనం ధనాన్ని వెచ్చించి దీన్ని అనవసరంగా అబాసు పాలవడం ఎంతవరకు సమంజసం కాదని దానికి కన్ఫైన్ అయ్యింది. ఫీజిబిలిటీస్ ఐఐటి లాంటి నిపుణులు గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ మూడు సార్లు వాళ్ళు పర్యవేక్షించి మాకు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వ నివేదిక ఆధారంగా అక్కడ దాని పర్యవసానాలు ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చేది అమరావతి ఆరు నెలల్లో బెయిల్అవుట్ చేద్దాం అన్నట్టుగా విశ్వ ప్రయత్నం చేస్తుంటే ప్రకృతి అస్సలు సహకరించకుండా దాని ఒరిజినల్ విశ్వరూపం చూపించింది.
ఓకే.
ఇవాళ వరల్డ్ బ్యాంక్ వాళ్ళ విషయం ఇవాళ మీరు ప్రత్యేకంగా చర్చించి వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇచ్చకం కబుర్లు చెప్పి ఛానల్లో చూపించుకున్న నాటకాలు ఆడొద్దని చెప్పండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే వరల్డ్ బ్యాంక్ లోన్కి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ప్రయత్నిస్తే మొహం మీద బ్యాండేజ్ వెళ్ళి వెళ్ళిపోయింది, ఏ బొమ్మో ఏ బొమ్మో అని. దానికి నిర్మలా సీతారామన్ అని శశి థరూర్కి ఒక్కడికే అర్థమయ్యే ఇంగ్లీష్ మాట్లాడే నిర్మలా సీతారామన్ పూచీ కత్తు అన్నది పదాన్ని ఇంగ్లీష్ లో ఇష్టం వచ్చినట్టు బొంగరాలు తిప్పి గింగరాలు తిప్పి వాళ్ళని ఒకసారి మమ అనిపించడానికి అలా అలా మంచు విష్ణు గారి సినిమా ఒకటి ఉంటుంది చూడండి, అందులో పంతులతో కూర్చున్నాడు మంత్రాలు చదువుతున్నాడు మా స్వాహ స్వాహ అన్నట్టు వీళ్ళని పంపించారు ఒకసారి అంతే. ఇది మసిపూసి మారేడుకాయ చేయడానికి చేసిన ఒక విన్యాసం. ఇది మన ఎడ్డి ప్రజలు కానీ అమరావతి పరిసర ప్రాంతంలో మోసపోయిన రైతులు కానీ గ్రహించగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
దానికి నిన్న ఆ భౌగోళిక ఛానల్కి సంబంధించిన ఒక వార్తాపత్రిక కూడా ఓ రిటైనింగ్ వాల్ చైనా వల్ల కట్టేదారట ఈ కొస నుంచి ఆ కొసకి అక్రమాలకు హైడ్రాలాడి తీసుకొచ్చేదారు నారాయణ.
అవును.
చిన్నపిల్లలు నిజం అనుకుంటారు మిస్టర్ నారాయణ గారు, ఎన్నాళ్ళు ఈ మోసాలు చేస్తారు? ఆక్రమణలు అన్న దాంట్లో చూసుకోగలిగితే అన్యాక్రాంతమైన ఒక బిల్డింగ్ లో అద్దెకుంటున్న ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఆయన్నే ఖాళీ చేయించాలి అని చెప్పి మీరు ఓవర్ యాక్షన్ ఆపేసి ఈ చుట్టూ తిరుగుతున్న రాజకీయాల్ని మళ్ళీ మీరు దానికి ఒక డిఫరెంట్ కలర్ ఇచ్చి మాధ్యమాలు ఉన్నాయి కదా అని చెలరేగిపోదాం అనుకుంటే కుదరదు సార్.
ఉమ్.
అంచేత వరల్డ్ బ్యాంక్ ఏం చెప్తుందో ఏం చేస్తుందో నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్న దానికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక అమాయకుడు ప్రతిదీ ముందు చూపుతో టక్కన మాట్లాడేస్తాడు. నేను I'm visionary, నేను ముందే ఆలోచిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏంటంటే, అలాగే ఆయనకి నోరు ఆగదు, టక్కన జగన్మోహన్ రెడ్డి కరోనా నీటిలో అయితే పారాసిటమాల్ వేసుకుని ఇంట్లో నోరు మూసుకు కూర్చోవాలన్నాడు.
ఉమ్.
హత్తరి నేనైతే ప్రపంచం బొంగరాలు తీపేస్తున్నాను, శకరాలు తీపేస్తున్నాను హైదరాబాద్కి పరిమితమైన వ్యక్తులు వెర్సెస్ ఆయన ఏం చేశాడు, నా ముందు రెండేళ్ళు ప్రజలు కడుపులో పెట్టుకుని సంక్షేమాలు ఇచ్చుకుని కాపాడుకున్న పాపానికి లాస్ట్కి అంతేగా అంతేగాని ఎఫ్ టూ సినిమా చూపించారు. అదే పారాసిటమాల్ మాత్రం వేసుకున్నారు, భూమి మూసుకుని ఇంట్లో కూర్చున్నారు అందరూ.
ఉమ్.
అంటే అంటే నరేంద్ర మోడీ వచ్చి ఆలతలు ఎట్టండి, బల్లాలు కొట్టండి, నా బొంద కొట్టండి, నా దివసాలు కొట్టండి అని చెప్పింది ఆయన.
ఉమ్.
వాస్తవం చూసుకుంటే ఏమీ లేదు, మూసుకున్నవాడికి మూసుకున్నంత ఉత్తమం లేదన్నది ప్రూవ్ చేసింది ఆ కరోనా టైము.
ఉమ్.
ఆ జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు చెప్పాడు, the pandemics how is addressed, ప్రజల పరిరక్షణ ఏ విధంగా చేయబడిందో చూడమనండి. వర్సెస్ ఇవాళ మీకు వచ్చేసరికల్లా ఏమవుతుందంటే, చంద్రబాబు నాయుడు గారు అనే ఒక స్థాయి కలిగిన వ్యక్తి, నేనైతే ఆయన చాలా గౌరవిస్తాను, నాకు తెలుసో తెలియకో, ఒక మనిషికి భుజాల మీద బేతాళంలాగా ఎవడో కూర్చున్నట్టు ఆ విక్రమార్కుడికి ఈయనకి అమరావతి కూర్చున్నది నెత్తికి.
ఉమ్. ఉమ్.
అమరావతి అన్న దాంట్లోంచి ఆరు నెలల్లో దాన్ని బెయిల్అవుట్ చేసే కార్యక్రమానికి తెరలేపుకొని ప్రభుత్వ స్థాపన జరిగిన తదనంతర పరిణామంలో ప్రకృతి విపత్తులు వీటిలన్నింటిలోంచి ఒక బయటపడలేని నిస్సహాయ స్థితిలో ఈ వరల్డ్ బ్యాంక్ లాంటి వాళ్ళు చీకటి దెబ్బలు, కేంద్ర ప్రభుత్వం నిరంతరం పది సంవత్సరాలు బట్టి ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకి కొడుతున్న చీకటి దెబ్బలు, ఇవి ఎవరు గ్రహించకుండా అచ్చని పచ్చపూసల్లా వాళ్ళ వల్ల అధికారంలో వస్తాయి అనుకునే భ్రమంలో బతుకుతున్న రీజనల్ పార్టీ.
ఉమ్.
ఎందుకంటే ఇంకెళ్ళలేదు దీంట్లో అశోక్ గారు.
ఉమ్. అంటే ఇప్పుడు జగన్ చేసింది కరెక్ట్ అని భావించాలి కదా. జగన్మోహన్ రెడ్డి గతంలో వచ్చినప్పుడు ఆయన క్లియర్ గా చెప్పాడు, అది రాజధానికి సరైన ప్రాంతం కాదు, అందుకోసం అక్కడ రాజధాని నిర్మించట్లేదని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పారు. అంటే ఆయన ముందు చూపున్నటువంటి వ్యక్తి అనుకోవాలా, లేదంటే ఈ నలభై సంవత్సరాల ముఖ్యమంత్రిగా, లేదంటే నలభై సంవత్సరాలు రాజకీయ భవిష్యత్తు అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడుకి ఆ విజనరీ తెలియదు అనుకోవాలా?
రెండు విషయాలు చెప్తాను అశోక్ గారు. చిన్నప్పుడు ముసలోళ్ళు ఇంట్లో కూర్చోబెట్టి మనకి చలోక్తులు, పూడికలు పూడికలు అన్ని చెప్తూ ఉండేవారు.
ఉమ్.
బూడిదలో పోసిన పన్నీర్ అని ఒక సామెత ఉంటుంది. ఆ సామెత ఏంటంటే అమరావతిలో ఏమైనా పెట్టామంటే అది ఎలా తగలడుతుందో అందరికీ కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఇక్కడ గత ప్రభుత్వం ఏదో ప్రణాళిక తెగించి బిల్డింగ్లు కట్టినా కంపలు కొట్టడానికి ముప్పై తొమ్మిది కోట్లు, నెక్స్ట్ మళ్ళీ నీళ్లు తోడుకోవడానికి పదిహేను వందల కోట్లు, రిటైనింగ్ వాళ్ళు కట్టడానికి ఎన్ని లక్షల కోట్లు అన్న ప్రాథమిక అంచనాలతో మాట్లాడుతున్న ప్రభుత్వాలు చూస్తున్న ఈ తరుణంలో అసలు వాస్తవానికి దగ్గరగా మనం ఉన్నామా దూరంగా ఉన్నామా అన్న విషయం గ్రహించగలం.
ఉమ్.
తర్వాత ప్రభుత్వం ఒక రాజధాని నిర్మాణంలో ప్రభుత్వ పాత్ర ఎంత, దీనికి ఒక అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి కూడా మనకు పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా డిక్లేర్ చేసిన హైదరాబాద్ లో కూడా నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నీకు అసెంబ్లీ సెక్షన్స్ ఉంటే పెట్టుకోవడానికి ఒక అసెంబ్లీ భవనాలు, సెక్రటరియట్ లో మూడు నాలుగు బ్లాక్లు మన మొహాన్ని కేటాయించి తదనంతరం హైకోర్టులో నీ కేసులు ఉంటే వాదించుకోవడానికి ఇచ్చిన రాజధాని మాత్రమే తప్ప మనకి హైదరాబాద్లో ఏ హక్కులతో కూడిన రాజధాని మనకి ఇవ్వలేదు.
ఉమ్.
ఇది పది సంవత్సరాల రాజధాని అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
ప్రభుత్వం కార్యకలాపాలు నిర్వర్తించడానికి సంబంధించిన అంశాలతో నువ్వు ఏదైనా రాజధాని నిర్మించుకుంటే అది ప్రభుత్వ బాధ్యత. అంటే ఒక హైకోర్టు భవనం, ఒక సెక్రటరియట్ భవనం, ఒక అసెంబ్లీ భవనం, ఈ మూడు ప్రభుత్వం నిర్మించింది. నీకు చేత కాక నీకు అవునో కాదో తెలియక టెంపరీ అనో దిక్కుమాల పదం పెట్టినా పదేళ్ళు బట్టి అక్కడే ఏడుస్తున్నాం మనం. ఇప్పుడు ఇడ్లీ పాత్రలు కడతాం, దానికి రాజమౌళి ఇచ్చిన పిక్చర్లు కడతాం అంటే that is your personal agenda.
హ్మ్.
నీ పర్సనల్ ఎజెండాకి రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వానికి మా డబ్బులకి నీ డబ్బులకి ఏం సంబంధం
హ్మ్.
చెప్పండి? కళల సౌదాలు, నాకు నాకు తాజ్మహల్ కట్టుకొని ఇంట్లో ఉండాలని ఉంటుంది, అవుతుందా ప్రాక్టికల్గా?
హ్మ్.
నేను ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కొట్టుకొని దాని పేరు తాజ్మహల్ అని పెట్టుకొని తృప్తి పడాలి, అవునా కదా? అంతేగాని వాస్తవానికి దూరంగా కళల సౌదాలు నిర్మించుకుంటానని కూర్చున్న దగ్గర వాస్తవాన్ని ప్రకృతి, ప్రభుత్వం అర్థం కాంతాను అండ్ దేవుడి యొక్క ఇది చెప్తాను.
యెస్.
ఇప్పుడు సుజనా సోదరులు అటువంటి ఏడు చెప్పాడు మొదటి రోజు, ఇది కనకదుర్గమ్మే కాపాడాలి, పైన అమ్మవారు ఈ బ్రిడ్జ్ నిలబడితే కొట్టుకుపోద్దని చెప్పుకుని వచ్చాడు తుఫాను మొదటి రోజు. అంటే ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ తోను ప్రీ కన్సీవ్డ్ ఎజెండాస్ తోను పనిచేస్తుంది ఈ ప్రభుత్వం వర్సెస్ కేంద్ర ప్రభుత్వ సహకారం.
హ్మ్. హ్మ్.
అన్ని పోసుకోలు కబుర్లే కేంద్ర ప్రభుత్వం. దాన్ని నమ్మితే ఎవడికి ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి మోసపోయాడు, చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల అనుభవంలో ఆయనే మోసపోయాడు గత ప్రభుత్వంలో స్థాపనలో.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మోసపోతారని మీరు వెళ్ళి మమ్మల్ని ప్రాణాలు తినేస్తే మేమేం చేయాలి? అశోక్ గారు వాళ్ళు మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
ఆ బయలు మొజా మారని వీళ్ళు బుర్ర ఎడితే ఏం చేయాలి? రోకలు బుర్ర ఎట్టిన తర్వాత అది మెల్లిగా కొడతాడో గట్టిగా కొడతాడో ఎవడికి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.